హైదరాబాద్లోని తాగునీటి కోసం మహా డిమాండ్ ఉంది. ఇప్పటికే 14 లక్షలు కనెక్షన్లు ఉంటే పెండింగ్లో మరో లక్ష కనెక్షన్ అర్జీలు వచ్చాయన్నమాట. ఇప్పటికే పైప్ లైన్ సైజులు బట్టి చూస్తే 15 ఇంచుల పైప్ లైన్కి 13,40,061 కనెక్షన్స్ ఉన్నాయి. 20 ఇంచులకి 56,650 కనెక్షన్స్ ఉన్నాయి. అలాగే 600 ఇంచుల పైప్కి 7 కనెక్షన్స్ ఉన్నాయి. అలా చూస్తుంటే మన హైదరాబాద్ అర్బన్లోని జలమండలి నెట్వర్క్ 1450 చదరపు కిలోమీటర్ పరిధిలో ఉండగా తాజాగా 2050 చదరపు కిలోమీటర్లకి పెరిగింది. ఇప్పటికే కోర్ సిటీలో 169 చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో 518 చదరపు కిలోమీటర్లు, ఓఆర్ పరిధిలో 762 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించింది. మరో 550 చదరపు కిలోమీటర్ నెట్వర్క్ జలమండలి చర్యలు ఉపక్రమించిందన్నమాట. ఇప్పటికే ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో కార్పొరేషన్, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలకు ఓఆర్ఆర్ ప్రాజెక్టు 1, 2 దశల కింద తాగునీరు అందిస్తుంది. 7 మున్సిపాలిటీ కార్పొరేషన్, 18 మున్సిపాలిటీలు, 24 గ్రామ పంచాయతీ పరిధిలోని 190 గ్రామాలకు తాగునీరు సరఫరా చేస్తుంది. తాజాగా ఓఆర్ఆర్ వెలుపల కూడా నెట్వర్క్ ఏర్పాటు చేసుకుని చూస్తుందన్నమాట. భారీ అవసరాల కోసం గోదావరి 2, 3 దశ మంజీరా తాగునీటి సరఫరా పథకంలో భాగంగా మరో కొత్త పైప్ లైన్ నిర్మాణం కూడా చేస్తామన్నమాట. Godavari phase 2, 3 project Himayat Sagar, Osman Sagar reservoir నేరుగా దాదాపు 2 mg అదనపు నీటిని తరలించాలని నిర్ణయించింది. మంజీరా ఫేజ్ 1, 2 సరఫరా కోసం పైప్ లైన్ ఆధునీకరణతో పాటు మరో కొత్త పైప్ లైన్ కూడా చేయాలనుకుంటుంది అనమాట. మొత్తంగా రాష్ట్ర రాజధాని నగరం వేగవంతంగా విస్తరిస్తుంది. తాగునీటి డిమాండ్ భారీగా పెరుగుతుందట. నివాస సముదాయాల నుంచి కొత్త నల్లా కనెక్షన్ దరఖాస్తు కూడా వెలువడుతున్నాయి. ఇప్పటికే జలమండలి పరిధిలోని వివిధ కేటగిరీలకు సంబంధించి 14 లక్షల కనెక్షన్స్ ఉన్నట్టు 10 ఏళ్ళ నాటి నీటి కేటాయింపుల సర్దుబాటుతో సరఫరా చేస్తున్న ఏ మూలకు సరిపోని పరిస్థితి. తాజాగా మరో లక్షకు పైగా నివాస సముదాయాల నుంచి దరఖాస్తులు వచ్చేయడంతో నీటి సరఫరా సాధ్యాసాధ్యాలపై జలమండలి దృష్టి సారిస్తుందన్నమాట. అంటే మొత్తంగా 16 లక్షల వరకు రావచ్చు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.